హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మా సైడ్ అయితే వర్షం చాలా చాలా పడుతుంది. మీ సైడ్ పడుతుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఒక subcriber అయితే నాకు రీసెంట్గా అడిగారు, అక్క మీరు వెజిటబుల్ రైస్ చేస్తున్నారు కానీ ఏవి ఎన్ని వేయాలి అనేది చెప్పడం లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నారు, మాకైతే ఏమీ అర్థం కాలేదు అని ఒక subcriber అయితే నాకు కమెంట్ చేశారు. సో ఇది స్పెషల్గా ఆ subcriber కోసమే మళ్ళీ నేను vedio తీసి అయితే పెడుతున్నాను, ఎంతెంత వేస్తున్నానని. నేనైతే ముందుగా ఏమేమి తీసుకున్నానంటే ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఇంకా ఒక స్పూన్ అంటే ఒక పెద్ద అది కర్రీ స్పూన్ ఉంటుంది కదా పెద్దది, దాంతో two table two table spoon oil అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్ తీసుకొని vegetables అయితే మూడు వంకాయలు, ఒక క్యాప్సికమ్, నాలుగు క్యారెట్లు, ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి ఆలుగడ్డలు రెండు, టమాటాలు రెండు, ఇంకా ఇలా అయితే తీసుకున్నాను నేను. మీకు నచ్చితే ఎక్కువైనా తీసుకోవచ్చు, వెజిటేబుల్స్లో అయితే ఏమీ కొలత ఏం లేదు. ఇంకా చూడండి ఆయిల్ అయితే వేసేసుకొని వేడయ్యాక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుంటే మీ ఇష్టం, లేదంటే లేదు. ఇంకా జీలకర్ర అయితే వేసుకున్నాను. నెక్స్ట్ షాజీరా, రెండు లవంగ చెక్కలు, ఇలాచీలు, ఇంకా మసాలా చూపెడుతున్నాను కదా, ఇంకా అందులో మీకు నచ్చినంత మీరు తినే స్పైసీనెస్ బట్టి వేసుకోండి. ఎక్కువ స్పైసీ తింటే ఎక్కువ వేసుకోండి, ఇంకా మీడియం తింటే పిల్లలు ఉంటే అయితే తక్కువనే వేసుకోవాలి. ఇంకా నేనైతే పాప కోసం తక్కువనే వేసేస్తాను. ఇంకా అవి వేసుకున్నాక ఇంకా పచ్చిమిర్చి చూడండి, చెప్పాను కదా నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా ఒక ఆనియన్ పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇంకా అవి తీసుకొని ఇంకా మంచిగా అందులో వేసేసి మగ్గనివ్వాలి. నేనైతే ఏమి నేను చేసుకునేటప్పుడు ఇంతే తీసుకోవాలని అయితే ఏం చూడనండి, నాకు నా ఐడియాని బట్టి నేను చేసేసుకుంటాను. ఇంకా కొంతమందికి తెలియదు కదా ఎంత వేయాలి కూడా, కొత్తగా వంట చేసుకునే వాళ్ళకైతే తెలియదు. ఇంకా అందుకోసమనే నేను ఇక్కడ కొలతలు అయితే చెప్పాను. చూసారు కదా, అవైతే మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు ఇంకా ఇందులో బిర్యానీ ఆకు వేయాలి. ఏదైనా సరే మనం టేస్టీగా వండు మనం ఓపికతో మంచిగా నిదానంగా వండుకుంటే ఏదైనా టేస్టీగానే అవుతుందండి. మనం గబగబా పెద్ద పెద్ద మంట పైన పెట్టి ఎప్పుడు వంట చేసుకోకూడదు, అంత టేస్టీగా కాదు. త తొందరగా అయిపోతుంది కదా అని మనం పెద్ద మంట పెడతాం కానీ అంత టేస్టీగా ఉండదు అది. మనం స్లోగా చేసుకుంటేనే అది మనకి టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవుతాను. నేను ఎప్పుడు గబగబా చేసుకోను, ఎప్పుడో ఒకసారి అయితే అలా చేసుకుంటాను, కానీ ఎక్కువ శాతం అయితే నేను స్లోగానే చేసుకుంటాను వంట. ఇంకా చూసారు కదా, రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నా. ఇంకా కరివే కొత్తిమీర కూడా తీసుకున్నా ఒక చిన్న కట్ట, పుదీనా కూడా ఒక చిన్న కట్ట తీసుకున్నా. ఇంకా అవి కూడా కొద్దిగా ఉంచేసి మళ్ళీ లాస్ట్లో కొద్దిగా వేయాలి కదా మళ్ళీ అయిపోయాక, అందుకోసం అవి కొద్దిగా ఎత్తిపెట్టేసుకున్నాను.
ఇంకా ఇవి అయితే మంచిగా మగ్గేశాక ఇంకా వాటర్ నేనైతే ఇప్పుడు ఎంత తీసుకున్నానంటే నా దగ్గర చిన్నది ఒక చెంబు ఉందనమాట. దాంతో నేను మార్నింగే వండుకున్నాను అనుకోండి రెండు పెడతాను రెండు పెడతాను. నైట్ వండుకుంటే మాత్రం ఒకటే పెడతా. ఇంకా చూసారు కదా, క్యారెట్లు నాలుగు, బెండకాయలు నాలుగు, ఇంకా దొండకాయలు వేసానో లేదో అంత గుర్తయితే లేదు. ఇంకా చూడండి వంకాయలు వేస్తున్నాను. చెప్పాను కదా నాలుగు వంకాయలు తీసుకున్నానని. ఇంకా అవి ఉప్పు వాటర్లో కలిపేసి వేసుకున్నాను. అందులోనే ఆలుగడ్డ కూడా కట్ చేశాను నాలుగు. ఇంకా నేను వెజిటేబుల్స్ ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే చాలా హెల్త్కి చాలా మంచిది కదా వెజిటేబుల్స్ ఎన్ని తిన్నా మనం. ఇంకా అందుకే నేను వెజిటే వెజ్జెస్ అయితే ఎక్కువనే యాడ్ చేస్తాను. మీ ఇష్టము, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే కొన్ని కొన్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా మంచిగా యాడ్ చేశాక ఇంకా వంకాయలు వేసాం కదా, ఖచ్చితంగా సాల్ట్ అయితే వేయాలి. ఇంకా నేను ఇక్కడ సాల్ట్ అదే యాడ్ చేస్తున్నాను. ఇంకా చెప్పాలి, ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు మంచిగా ఆయిల్లోనే ఉడక ఉడకనివ్వాలి వాటిని. తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఎంబడే వాటర్ అనేది వేసుకోకూడదు, అంత టేస్టీగా ఉండదు. కొద్దిసేపు అయ్యాక వాటర్ వేసుకోవాలి. ఈ మధ్య కొద్దిగా ఆద్యకి హెల్త్ బాగుండడం లేదు, అందుకోసం అయితే వీడియోస్ నెగ్లెక్ట్ చేస్తున్నాను నేను. తనకి కొద్దిగా ఫీవర్ ఉంది, మోషన్స్ లూజ్ మోషన్స్ అవుతున్నాయి, అందుకోసమే వీడియోకి అయితే అంత ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు నేను. ఏమనుకోకండి దయచేసి. తన హెల్త్ మంచిగా ఉంటేనే కదా నేనైతే బాగుంటాను, లేదంటే నాకైతే ఇంకా మైండే పనిచేయదు తనకేమన్నా అయితే. సో అందుకే నేను వీడియోస్ పైన అంత ఇంట్రెస్ట్ అయితే చూపించడం లేదు. ఇంకా చూడండి కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసి కొద్దిసేపు ఆయిల్లో ఉడికించాను. ఆ తర్వాత నేను చెంబు చెప్పాను కదా, నా దగ్గర ఒక చెంబు ఉంటుంది. మీరు మీరు ఎట్లా పెట్టుకుంటారో దాంతో అయితే వాటర్ పోసుకోండి. తెలుసు కదా సన్న బియ్యంకి two glasses water two glasses బియ్యం తీసుకుంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. అదే దొడ్డు బియ్యంకి అనుకోండి, ఇప్పుడు టూ గ్లాసెస్ బియ్యం తీసుకుంటే త్రీ గ్లాసెసే వాటర్ పోసుకోవాలి. అలా అయితేనే రైస్ మంచిగా పూల్ పూల్గా అవుతుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది. నేనైతే ఏం కొలుచుకోనండి, డైరెక్ట్గా వేసేస్తాను, ఎందుకంటే నాకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను వేసుకుంటాను. తెలియని వాళ్ళకైతే ఆ టిప్ ఫాలో అవ్వండి. చెంబుతోటైతే నేను రెండు చెంబులు పెడుతున్నాను కాబట్టి మూడు చెంబులు పోసాను, ఎందుకంటే నేను దొడ్డు బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఇంకా మూడు చెంబులు పోసాను. సరిపోద్ది నాకు అది, ఆ క్వాంటిటీ సరిపోతుంది. ఇంకా ఇందులోనే నేను కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసాను, మంచిగా ఫ్లేవర్ అందులో పడుతుందని. ఇంకా ఒక నిమ్మకాయ కూడా పిండేసాను. ఇంకా చూడండి రైస్ యాడ్ చేయాలి.
ఇంకా కలర్ అయితే ఇలా ఉంటుంది. రైస్ కూడా నేను యాడ్ చేసేసాను. ఇంకా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో వెజిటేబుల్స్ రైస్, చాలా చాలా బాగుంటుందండి. మనకు కర్రీ కూడా అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గా తినేస్తాం మేమైతే, అంత బాగుంటుంది. ఇంకా మనం ఎప్పుడైనా చికెన్ మటన్ చేసుకున్నప్పుడు ఇలా వండుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ ఇలాగనే వండుతాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇలాంటి రైస్ అంటేనే ఇష్టం, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, మంచిగా అన్ని ప్రో అన్ని విటమిన్స్ వెళ్తాయి మనకి ఒకటేసారి. ఇంకా ఇంతే అండి. ఇంకా ఉడికించుకొని దించేసుకోవడమే.